హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. నీ చూపులే నా ఉపిరి ఎపిసోడ్స్ ఇన్ని రోజులు ఎంత బాగా ఎంకరేజ్ చేస్తున్నందుకు really thank you so much. అలాగే ఎపిసోడ్ ఎలా ఉందో మర్చిపోకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇక ఆలస్యం చేయకుండా ఈరోజు ఎపిసోడ్లోకి వెళ్ళిపోదామా? నీ చూపులే నా ఉపిరి ఎపిసోడ్ నెంబర్ 108. విద్య ఆత్మహత్యం ప్రయత్నం చేసినందుకు కుమిలిపోతోంది పూర్ణ. తనని ఆదరిస్తున్న వర్షిణిని పట్టుకుని కన్నీరు పెట్టుకుంది. పిన్ని, అసలు ఎందుకు విద్య అంత పని చేసింది? తనకు ఆత్మహత్య చేసుకునేంత కష్టం ఏమొచ్చింది అన్న వర్షిణితో, అదే కదా వర్షిణి, నాకు కూడా అర్థం కానిది. ఏ రోజైనా దాన్ని నేను తక్కువ చేసి చూశానా? ఏది కావాలంటే అది ఏ లోటు లేకుండా తాహతకు మించి తెచ్చి ఇచ్చేదాన్ని. ఒక్కరోజు ఒక్క మాట అయినా అనేదాన్నే కాదు, ముద్దుగా చూసుకునేదాన్ని. నీకు తెలుసు కదా, సవితి కూతురుగా నిన్ను కష్టపెట్టాను, కానీ విద్యను ఏ రోజు కంటతడి పెట్టకుండా చూసుకునేదాన్ని. అటువంటిది తను ఎందుకు ఇలా చేసిందో అర్థం కావటం లేదు వర్షిని. కానీ ఒక్కటి మాత్రం అర్థమైంది వర్షిని, అది లేకుండా నేను బ్రతకలేను. దాని ఆలోచనలు ఈ మధ్యకాలంలో చాలా వక్రమార్గం పట్టాయి. వద్దు అని వారించినందుకే ఇంత కఠినమైన నిర్ణయం తీసుకుంది అంటూ మళ్ళీ ఏడుపు మొదలుపెట్టింది పూర్ణ. ఏమంటున్నావు పిన్ని? విద్య నీకు నచ్చని విధంగా ప్రవర్తించడం ఏంటి? అసలేం జరిగింది? అయ్యో, అదేం లేదు వర్షిని, తనకు నేను బుద్ధి చెప్పాను, నాకు తెలుసు. ఇక మీదట తనలో మార్పు వస్తుంది. కానీ ఆత్మహత్య చేసుకుంటుంది అని మాత్రం అనుకోలేదు అంటూ చెప్తోంది పూర్ణ. ఇంతలో ఐసీయూ నుండి బయటకు వచ్చిన డాక్టర్ దగ్గరకు పరుగున వెళ్ళింది వర్షిని. డాక్టర్, మా చెల్లి ఎలా ఉంది అన్న వర్షిణితో, నథింగ్ టు సే now. తను తీసుకున్న పాయిజన్ చాలా డేంజరస్. సో మా ప్రయత్నం మేము చేస్తున్నాం. Let's hope for the best. వీలైతే తన చివరి కోరిక ఏమైనా ఉంటే తీర్చేందుకు ట్రై చేయండి అన్నారు డాక్టర్. ఆ మాట వినగానే గుండె ఆగినంత పని అయింది వర్షినికి. అసలు విద్య ఎందుకు ఇటువంటి నిర్ణయం తీసుకుందో అర్థం కాక పిచ్చెక్కుతున్నట్లుగా ఉంది ఆమెకు. చివరి కోరిక తీర్చడం అంటే విద్య బతకదు అనే కదా దాని అర్థం. అప్పుడు పిన్ని పరిస్థితి ఏంటి అని ఆలోచనలో పడింది వర్షిని. ఏదేమైనా ఈ విషయం పూర్ణకు తెలియనివ్వకుండా మేనేజ్ చేద్దాం అనుకుంది. కానీ అప్పటికే డాక్టర్ చెప్పిన మాటలు పూర్ణ కూడా వినేసింది. దాంతో ఒక్కసారిగా స్పృహ తప్పి కింద పడిపోయింది పూర్ణ. వెంటనే ట్రీట్మెంట్ ఇప్పించారు. అక్కడే కాస్త మెలకువ రాగానే టెన్షన్ పడుతున్న పూర్ణ చేయి పట్టుకుని, భయపడకు పిన్ని, నీకు నేనున్నాను, నిన్ను ఎప్పుడూ ఒంటరిని చేయను. అలాగే విద్యకు కూడా ఏమీ కాదు, నేను విద్యను కాపాడుతాను, నా మాట నమ్ము అంటూ ధైర్యం చెప్పింది. వర్షిని చేయి పట్టుకుని తన వైపు చూసి, నిన్ను నేను ఎంత బాధ పెట్టినా ఇంకా నువ్వు ఈ పిన్ని మీద ప్రేమను చూపిస్తూనే ఉన్నావు కదా వర్షిని, నా పైన కొంచెం కూడా కోపం రావటం లేదా? నిజం చెప్పు.
అన్న పూర్ణతో, ఏంటి పిన్ని ఇది? అమ్మ నాకు దూరమైన తరువాత అమ్మ ప్రేమను పంచిన మొదటి వ్యక్తివి నువ్వు. అటువంటి నీపై నాకు ఎందుకు కోపం వస్తుంది? కాకపోతే మునుపటిలా నాకు నీ నుండి తల్లి ప్రేమ కావాలి అనే ఆశ మాత్రమే ఉండేది. వర్షిణి మాటలు వినగానే వర్షిణిని గట్టిగా గుండెలకు హత్తుకుంది పూర్ణ. నువ్వు చాలా మంచిదాని వర్షిణి. నీ మంచితనం అర్థం చేసుకోలేక అప్పుడు నేను బాధ పెట్టేదాన్ని. ఇప్పుడు నా కూతురు బాధ పెట్టాలని చూస్తోంది. కానీ ఎలా అయినా విద్యలో మార్పు తెస్తాను. నువ్వు నీ భర్తతో సంతోషంగా ఉండేలా చూస్తాను అనుకుంది పూర్ణ ఆమె మనసులో. పిన్ని, ఒక మాట చెప్పనా? నువ్విక టెన్షన్ పడకు. నేను విద్యకు సంబంధించి అన్నీ చూసుకుంటాను. ఏమీ కాకుండా చూసుకుంటాను. ముందు ఒకసారి వెళ్ళి డాక్టర్తో మాట్లాడి వస్తాను అంటూ అక్కడి నుండి ధైర్యం చెప్పి వెళ్ళింది వర్షిణి. పూర్ణని రెస్ట్ తీసుకోమని చెప్పి అందరూ బయటకు వెళ్ళారు. కానీ పూర్ణకు మాత్రం కొంచెం కూడా మనసు ఒప్పుకోలేదు. విద్య ఎలా ఉందో అనే ఆరాటంతో వాష్రూమ్కి వెళ్తానని నర్స్తో అబద్ధం చెప్పి నెమ్మదిగా తలుపు తీసుకుని ఐసీయూ లోపలికి వెళ్ళింది పూర్ణ. లోపల విద్య ఉన్న కండిషన్ని చూసి కరెంట్ షాక్ కొట్టిన మనిషిలా అవాక్కై నిలబడిపోయింది పూర్ణ. చావ బతుకుల మధ్య ఉంది. తన చివరి కోరిక తీర్చండి అని డాక్టర్ విద్య గురించి చెప్పిన మాటలు ఒక్కసారిగా గుర్తుకు వచ్చాయి ఆమెకు. కానీ లోపల పరిస్థితి అందుకు విభిన్నంగా ఉంది. హ్యాపీగా ఐసీయూ బెడ్పై కూర్చుని యాపిల్ తింటూ నవ్వుతూ సాగరికతో మాట్లాడుతోంది విద్య. చూసారా మేడం, ప్లాన్ ఎంత సక్సెస్ఫుల్గా రన్ అవుతోందో. ఇక వర్షిణిని భగవంతుడు కూడా కాపాడలేడు అన్నట్లు మీ డాక్టర్ కూడా చాలా బాగా యాక్ట్ చేస్తున్నారు. ఎక్కడ పట్టుకుంటారండి ఇటువంటి వాళ్ళని అంటూ నవ్వుతోంది విద్య. మరేమనుకున్నావు, సాగరిక ప్లాన్ చేస్తే ఇలానే ఉంటుంది. అయినా మర్చిపోయావా, ఇంతకు ముందు మీ అక్కకు పెళ్లి కాకుండా గర్భవతి అని నమ్మించింది కూడా మనమే కదా. ఇప్పుడు అదే ట్రిక్ నీ పెళ్లి గురించి ట్రై చేస్తున్నాం అంది సాగరిక. అవును మేడం, వరుణ్ణి నా సొంతం చేసుకోవాలి అని ప్రతిరోజు ఆలోచించేదాన్ని. కానీ అది ఆచరణలో పెట్టడానికి ఇన్ని రోజులు పట్టింది. అది కూడా కేవలం మీ వల్లనే సాధ్యమవుతోంది అంది విద్య. ఇలా మాటలతో ఆలస్యం చేయడం కాదు విద్య, ఎవరికైనా అనుమానం వచ్చేలోగా మన ప్లాన్ కంటిన్యూ చేయాలి, అర్థమైంది కదా అన్న సాగరిక సడన్గా పూర్ణవైపు చూసింది. అప్పటికే విద్య ఆడిన నాటకానికి కోపంతో రగిలిపోతోంది పూర్ణ. పాపిష్టిదానా, నిజంగానే చావాలనుకున్నావనుకుని పిచ్చిదానిలా నీ గురించి ఏడ్చాను కదే. కానీ నీ కడుపులో ఇంత కల్మషం ఉంది అని కొంచెం కూడా గ్రహించలేకపోయాను. ఎందుకే ఇంకా ఆ వర్షిణిపై పగ పగ అని నీ జీవితాన్ని నువ్వు సంతోషం లేకుండా చేసుకుంటావు? ఈవిడ్ని చూసేనా?
ఆవిడ పెళ్లి చేసుకోదు, వేరొకరికి పెళ్లి కానివ్వదు. ఆవిడ్ని నమ్ముకుని నీ జీవితాన్ని ఎందుకు నాశనం చేసుకుంటావు? పాపమే వర్షిని, నువ్వు చావు బతుకుల మధ్య ఉన్నావు అనగానే ముందు వెనక ఆలోచించకుండా ప్రేమించిన వ్యక్తితో పెళ్లి చేసుకున్న వ్యక్తితో మొదటి రాత్రి అని కూడా చూడకుండా పరుగున వచ్చింది. బాధపడకు పిన్ని, చెల్లిని నేను కాపాడుతాను అంటూ నన్ను ఓదార్చింది. మనతో సంబంధం లేకపోయినా ఆ కుటుంబం మొత్తం వచ్చి నీ గురించి బయట వెయిట్ చేస్తున్నారు, బాధపడుతున్నారు. చిన్నతనం నుండి నువ్వు తనతో ఎలా ఉన్నా పట్టించుకోకుండా వర్షిని నీ గురించే కన్నీరు పెట్టుకుంటోంది. నిజంగానే అది పిచ్చిదే. అందుకే మనం దాన్ని ఎంత బాధ పెట్టినా ఇంకా మన గురించే ఆలోచిస్తోంది. ఇక చాలు విద్య, వర్షిణిని మరి బాధ పెట్టకు. తన జీవితం తనని ఆనందంగా జీవించని. ఇప్పటికైనా ఆలస్యం కాలేదు. తెలుసో తెలియకో ఏదో తప్పు చేశాను, జరిగిన దాంట్లో తప్పైపోయింది, మమ్మల్ని క్షమించండి అని వాళ్ళతో జరిగిన విషయమంతా చెప్పేద్దాం. ఇంకెప్పుడు ఇలా చేయను అని వాళ్ళకి క్షమాపణ చెప్పు. మనం మన ఇంటికి వెళ్ళిపోదాం. నేను నీకు చూసిన సంబంధమే ఫిక్స్ చేస్తాను. తనని పెళ్లి చేసుకుని సంతోషంగా ఉందువు కాని విద్య అంటూ నచ్చ చెప్పడానికి ప్రయత్నించింది పూర్ణ. హా, గీతాపారాయణ చెప్పడం పూర్తయిందా? ఎప్పుడు నువ్వు తప్పే చేయనట్లు తెగరెచ్చిపోతున్నావు. ఆ వర్షిని అంటే నీకు కూడా అసహ్యమే కదా అన్న విద్య మాటలకు కోపం వచ్చి చంప పగిలేలా కొట్టింది పూర్ణ. కోపమేనే, కానీ అది ఎలా వచ్చింది? చిన్నప్పటి నుండి వర్షిని ఇలా అందమ్మా, వర్షిని అలా చేసిందమ్మా అంటూ నువ్వు చెప్పిన ప్రతి ఒక్క అబద్ధం నమ్మి దాన్ని రాచి రంపాన్న పెట్టాను. ఇప్పుడిప్పుడే దాని మంచితనం అర్థమవుతోంది. ఇకపై వర్షినికి హాని చేయడానికి చూస్తే మాత్రం ఊరుకునే ప్రసక్తే లేదు అంటూ తేల్చి చెప్పేసింది పూర్ణ. అబ్బో, సినిమా చివర్లో విలన్ మారిపోయినట్లు గొప్పగా మారిపోయావు మమ్మీ. కానీ నేను మారిపోయే విలన్ని కాదు, జీవితాలనే మార్చేసే విలన్ని. కాబట్టి అంత త్వరగా మారను. అయితే నిన్నెలా మార్చుకోవాలో నాకు తెలుసు అంటూ బయటికి వెళ్ళబోతున్న పూర్ణ చేయి పట్టుకుని ఆపింది విద్య. ఎక్కడికి వెళ్ళేది? నిన్ను బయటికి వెళ్ళనివ్వనమ్మా. అంతేకాదు, మరొక 10 నిమిషాల్లో వర్షిని గదిలోకి వస్తుంది. నా చివరి కోరిక ఏంటో తెలుసుకోవాలి అని ప్రయత్నిస్తుంది. వరుణ్ బావని పెళ్లి చేసుకోవడమే నా చివరి కోరిక అని చెప్తాను. పిచ్చిది కదా, వెంటనే ఒప్పేసుకుంటుంది. నాకు బావనిచ్చి పెళ్లి చేస్తుంది. పెళ్లి అయిన మరుక్షణమే ఆ వర్షిని ఇంట్లోంచి బయటకు గంటపడుతుంది. ఇదంతా జరిగేదాకా నువ్వు బయటికి రావు అంటూ చాలా వైల్డ్గా బిహేవ్ చేసింది విద్య. వద్దు అంటున్నా వినకుండా బలవంతంగా సాగరిక సహాయంతో పూర్ణను బాత్రూంలో బంధించి రెండు చేతులు కట్టి నోటికి ప్లాస్టర్ వేసింది. డాక్టర్తో మాట్లాడి మరి విద్యకు బ్రతికేందుకు ఎటువంటి అవకాశం లేదు అని డాక్టర్ చెప్పడంతో చిన్నబుచ్చుకుని నీరసంగా బయటకు వచ్చింది వర్షిని.
వర్షిణి ద్వారా విషయం తెలుసుకున్న కుటుంబ సభ్యులంతా షాక్ అయ్యారు. ఇంతలో ఒక సిస్టర్ వచ్చి విద్యకు కాస్త స్పృహ వస్తోంది అని చెప్పడంతో అందరూ లోపలికి వెళ్లారు ఆతృతగా. బెడ్పై చలనం లేనట్లు పడి ఉన్న విద్యను చూడగానే బాధను తట్టుకోలేకపోయింది వర్షిణి. గట్టిగా వరుణ్ణి పట్టుకుని ఏడుస్తున్న వర్షిణిని చిన్నగా కళ్ళు తెరిచి చూసింది విద్య. అది తట్టుకోలేకపోయిన విద్య కావాలనే తనకి స్పృహ వచ్చినట్లు కాళ్ళు చేతులు ఆడించడం మొదలుపెట్టింది. దాంతో విద్య విద్య అంటూ వర్షిణి స్పీడ్గా తన దగ్గరకు వెళ్ళి తన చేయి పట్టుకుని, విద్య ఒక్కసారి కళ్ళు తెరువు విద్య ప్లీజ్ అంది. కాసేపటి వరకు కళ్ళు తెరవకుండా విద్య తన గురించి ఏడవటం, అక్కడున్న వారంతా ఏమవుతుందోనని టెన్షన్ పడ్డం గమనిస్తూ లోపలే సంతోషపడుతోంది. ప్లీజ్ విద్య కళ్ళు తెరువు విద్య ప్లీజ్ అంటూ బ్రతిమలాడుతున్న వర్షిణి మాటలు ఎంతో ఆనందాన్నిస్తున్నాయి ఆమెకు. కానీ ఆలస్యం చేస్తే లోపల ఉన్న పూర్ణ బయటకు వచ్చే ప్రమాదం ఉంది అని నెమ్మదిగా కళ్ళు తెరిచింది. విద్య విద్య లేచావా? నన్ను చూడు, మాట్లాడు విద్య అంటూ ఆతృతగా అడుగుతున్న వర్షిణి వైపు చూసి, ఏమైందక్కా, ఎందుకు నా గురించి ఏడుస్తున్నా? నా జీవితం పూర్తయింది, ఇక నేను బ్రతకను. నా పరిస్థితి నాకు అర్థమవుతోంది. నా గురించి నువ్వు బాధపడకు అక్క అన్న విద్య మాటలతో, ఏంటి విద్య ఆ మాటలు? నువ్వు సంతోషంగా ఉంటావు, నిండు నూరేళ్లు ఆరోగ్యంగా బ్రతుకుతావు. అనవసరంగా ఏవేవో మాట్లాడకు, ఏదేదో జరుగుతుంది అని ఊహించుకోకు, నా మాట విను విద్య అంటూ ప్రేమగా తల నిమురుతూ చెప్పింది వర్షిణి. బయటకు విద్యను ఊరుకోబెట్టడానికి ప్రయత్నిస్తోంది వర్షిణి. కానీ తన మనసులో డాక్టర్ చెప్పిన మాటలే మళ్ళీ మళ్ళీ మెదులుతున్నాయి. విద్య తీసుకున్న poison already more than half బాడీని పొల్యూట్ చేసింది. తను ఇంకో 10 గంటలకు మించి బ్రతకదు. ఈలోగా తన అవయవాలన్నీ చచ్చుబడిపోతాయి అంటూ గుర్తుకు వచ్చి బాధ ఇంకా ఎక్కువైంది వర్షిణికి. ఆ బాధనే క్యాష్ చేసుకోవాలనుకుంది విద్య. అందుకే అక్క నువ్వు సంతోషంగా ఉండాలి. నా జీవితంలో ఎలాగో ఏ సంతోషమూ లేదు. ఏ ఒక్క ఆనందం మిగలకుండానే నా జీవితం అంతమైపోతోంది. కాబట్టి నువ్వైనా ఆనందంగా ఉండు అని బాధగా చెప్పింది విద్య. ఏంటి విద్య ఆ మాటలు? నీకేం కాదు, నువ్వు ఆరోగ్యంగా ఉంటావు. మీ అక్క నీ గురించి ఎంత బాధపడుతోందో చూడు. నువ్వు ఇలా మాట్లాడితే తను తట్టుకోలేదు కదమ్మా అన్నారు శిశిర. లేదు అత్తయ్య, ఎవరో బాధపడాలని చెప్పటం లేదు. నా జీవితం అంతమయ్యే సమయంలో నా మనసులో ఉన్న మాటలే చెబుతున్నాను. నాకు కూడా అందరూ ఆడపిల్లల్లాగానే చాలా కోరికలున్నాయి. ఏవీ తీరకుండానే చనిపోతున్నాను అన్న బాధ నన్ను వెంటాడుతోంది.
అన్న విద్యతో, అసలు నీకేం కష్టం వచ్చింది? ఎందుకు నువ్వు పాయిజన్ తీసుకున్నావు విద్య? నా జీవితం ఇంతవరకే రాసిపెట్టి ఉందక్క. అయినా నా జీవితంలో ఏం సంతోషం ఉందని? ఆస్తి లేదు, అంతస్తు లేదు, చదువు, తండ్రి, ఆనందం ఏమీ లేవు. కష్టం సుఖం చెప్పుకునే తోడు లేదు. నా గురించి పట్టించుకునేవాళ్ళు, ఆలోచించేవారు లేరు. వీటికి తోడు పెళ్ళి అనే మాట కూడా లేదు. నలుగురు అంటున్న మాటలు వింటూ సమాజం చూసే చిన్న చూపు భరించలేక విసిగిపోయానక్క. అందుకే నా వల్ల ఎవరూ బాధపడకూడదు అని ఈ నిర్ణయం తీసుకున్నాను. పిచ్చి విద్య, ఏంటి ఈ మాటలు? నీ గురించి మేమంతా ఉన్నాం. అన్నింటికీ మించి అమ్మ, అమ్మ నీ మీద ప్రాణాలు పెట్టుకుంది. అటువంటి అమ్మని ఒంటరిని చేసి వెళ్ళిపోతావా అన్న వర్షిణికి అప్పటి వరకు అక్కడ పూర్ణ లేదు అన్న విషయం గుర్తుకు రాలేదు. కానీ వర్షిణి మాటలు విన్న విద్య మాత్రం, వద్దు అక్క, నాకు నచ్చ చెప్పాలని ప్రయత్నించకు. ఎన్ని సంబంధాలు చూసినా నన్ను నా పరిస్థితిని చూసి ఆగిపోయిన వారే కానీ నన్ను నన్నుగా చూసి నీకులాగా పెళ్లి చేసుకునే మనిషే దొరకటం లేదు. విసిగిపోయానక్క. కానీ ఒక్కటే బాధ, నా తల్లికి ఏ సంతోషం లేకుండా చేశాడు ఆ భగవంతుడు. కనీసం నేను పెళ్లి చేసుకుని సంతోషంగా ఉంటే చూడాలని అమ్మ ఆశపడింది. కానీ ఆ ఆశ కూడా తీరటం లేదు. అలా మాట్లాడుతూ తన మాటలకు ఇంకాస్త ఇంప్రెషన్ పెరిగేలా సడన్గా గట్టిగా ఊపిరి పీలుస్తూ ఇబ్బంది పడుతున్న విద్యను చూసేసరికి వర్షినికి కాళ్ళు చేతులు ఆడలేదు. నిజంగానే డాక్టర్ చెప్పే టైం వచ్చిందేమోనని కంగారు మొదలైంది. దానికి తోడు అప్పటి వరకు తన చేతుల్లో చేయి వేసుకునున్న విద్య ఒక్కసారిగా చేయి పట్టు తప్పినట్లు పక్కకు పడేసింది. దాంతో డాక్టర్ చెప్పిన విధంగా అవయవాలు కూడా పనిచేయటం ఆగిపోతోంది అని అర్థమైంది వర్షినికి. బాత్రూంలో ఉన్న పూర్ణ కట్లు విప్పుకునేందుకు శతవిధాలా ప్రయత్నిస్తోంది. కానీ తన వల్ల కావటం లేదు. బయట మాటలను బట్టి విద్య వాళ్ళని మోసం చేసి పెళ్లి చేసుకునే సమయం వచ్చింది అని మాత్రం అర్థమయ్యింది ఆమెకు. అలాగే పక్కనే దాక్కుని ఉంది సాగరిక. అంతా తెలిసి కూడా కావాలని, అక్క అక్క నా చేయి పైకి లేవటం లేదు, నాకు లోపల ఏదో జరుగుతోంది, భయంగా ఉంది అంటూ కంగారు పడుతోంది విద్య. కంగారు పడకు, ఇప్పుడే డాక్టర్ దగ్గరికి వెళ్ళి వస్తాను అంటున్న వర్షిని చేయి పట్టుకుని, వద్దు వద్దు అక్క, నాకు అర్థమవుతోంది, నా జీవితం పూర్తయిపోబోతోంది, కానీ నాకు ఒకే ఒక్క చివరి కోరుకుంది, తీర్చుతావా అంది విద్య ఆశగా వర్షిని వైపు చూసి చేయి చాపి. చెప్పు విద్య, నువ్వేమడిగినా కాదనకుండా చేస్తాను అంటూ మాట ఇచ్చింది వర్షిని. నాకు పెళ్లి చేసుకుని భర్త చేతుల్లో ప్రాణాలు విడవాలనుంది, కాబట్టి నా కోరిక తీరుస్తావా ప్లీజ్ అక్క అంటూ ప్రాధేయపడింది విద్య. ఇప్పటికిప్పుడు పెళ్ళి అంటే ఎలా విద్య? అయినా నీకేం కాదు, నువ్వు ఆరోగ్యంగా ఇంటికి రాగానే నీకు పెళ్లి చేసే బాధ్యత నాదే అంది వర్షిని.
వెంటనే విద్య ఇంకాస్త ఆరోగ్యం కృషించిపోతున్నట్టుగా నటించడం మొదలుపెట్టింది. ప్లీజ్ అక్క అని మళ్ళీ మళ్ళీ అడుగుతున్న విద్యకి ఏం సమాధానం చెప్పాలి అర్థం కాలేదు. అందుకే వెంటనే వరుణ్ వైపు చూసింది వర్షిణి. విద్యను పెళ్లి చేసుకునేందుకు ససేమీరా ఒప్పుకోలేదు వరుణ్. కానీ తన కాళ్ల వేళ్ల పడి బలవంతంగా ఒప్పించింది వర్షిణి. అక్కడున్న శిశిర, స్వప్న వద్దు అని చెబుతున్నా వినకుండా విద్య మెడలో తాళి కట్టు ప్లీజ్ అని అడిగింది వర్షిణి. ఒక్కసారిగా సంతోషంతో ముఖం వెలిగిపోయింది విద్యకు. వెంటనే వర్షిణి అటూ ఇటూ చూస్తూ, ఆలస్యం చేయకు వరుణ్, ఇంతకీ ఇప్పుడు తాలిబొట్టు ఎక్కడుంది అంటూ అటూ ఇటూ పిచ్చి చూపులు చూసింది వర్షిణి. తాలిబొట్టు ఎక్కడా లేదు. ఒక పని చెయ్యు వరుణ్, నా మెడలో ఉన్న ఈ తాళి తీసి నా చెల్లి మెడలో కట్టు. అలా అయితే నా చెల్లికి నీకు పెళ్ళైనట్లే, తన చివరి కోరిక తీరిపోయినట్లే అంది వర్షిణి కాస్త ఆత్రంగా. వర్షిణి మాటలతో ఎక్కడ లేని ఎనర్జీ ఒక్కసారిగా తనలో వచ్చేసినట్లుగా అనిపించింది విద్యకు. ఇక తనకు వరుణ్కి పెళ్ళి ఆపటం ఎవ్వరి తరం కాదు అని ఆనందంగా సంబరపడింది. సరిగ్గా అప్పుడే వర్షిణి విద్య వైపు చూసింది ఒక రకంగా. వర్షిణి చూపు అర్థం కాలేదు విద్యకు. ఇదే కదా నువ్వు ఆశించింది, ఇదే కదా నువ్వు కావాలనుకున్నది, ఇలానే కదా నేను చేస్తాను అని నువ్వు ఊహించింది అన్న వర్షిణి మాటలకు ఆశ్చర్యపోవటం విద్యవంతైంది. ఏమంటున్నావక్క అన్న విద్య వైపు కళ్ళెర్ర చేసింది వర్షిణి. చెప్పిచ్చుకొని కొడతాను అంటాను, ఇంకొకసారి అక్క అన్న మాట నీ నోటి వెంట వస్తే పళ్ళు రాలగొడతాను అంటాను అంటూ ఆవేశంగా మాట్లాడుతున్న వర్షిణిని చూస్తే మొదటిసారిగా వణుకు పుట్టింది విద్యలో. అక్క నువ్వేనా మాట్లాడుతున్నది అంటూ తడబడుతున్న మాటలతో ఆశ్చర్యంగా అడిగింది విద్య. అవును నేనే, అక్క అనద్దు అన్నాను కదా, లేవే లేవవే ముందు అంటూ రెక్క పట్టుకుని లాగింది వర్షిణి. ఒక్కసారిగా కింద పడబోయి తమాయించుకుని ఆగి ఒక్క ఉదుటన లేచి నిలబడింది విద్య. మౌనంగా ఊరుకుంటున్నాను కదా అని మరీ చేతకాని దాన్ని అనుకుంటున్నావా, లేక నీ గురించి ఏమీ తెలుసుకోలేని వెర్రిదాన్ని అనుకుంటున్నావా? ఏంటి వర్షిణి ఎప్పుడూ లేనిది ఇంత వైలెంట్గా బిహేవ్ చేస్తోంది? పిచ్చి పట్టిందా, లేక నిజంగానే నా గురించి నిజం తెలిసిందా? అయినా నిజం తెలిసే ఛాన్సే లేదు అంటూ ఆలోచనలో పడింది విద్య. ఏంటి నిజంగానే దీనికి నా గురించి తెలిసిందా, లేక చీకట్లో బాణం వేస్తోందా అనుకుంటున్నావా? పిల్లి కళ్ళు మూసుకుని పాలు తాగినట్టు నువ్వు వెధవ పనులు చేస్తూ ఉంటే ఎవరికీ తెలియదు అనుకుంటున్నావా అని కల్పన అంటూ గట్టిగా పిలిచింది వర్షిణి. ఆ పేరు వినగానే ఒక్కసారిగా ముచ్చెమట్లు పట్టాయి విద్యకు. తన గురించి విషయం మొత్తం వర్షిణికి తెలిసిపోయింది అని పూర్తిగా అర్థమైంది విద్యకు.
చెప్పు కల్పన, మేడం విద్య ఎవరో, నీకు ఎలా పరిచయమో అన్నీ వివరంగా చెప్పు, తనకి తెలియాలిగా అన్న వర్షిణి మాటలకు ఆల్మోస్ట్ చెమటతో తడిసి ముద్దయిపోయింది విద్య. మేడం మేడం తినే నాతో పరిచయం పెంచుకుని డబ్బులు ఇస్తాను అని అబద్ధం చెప్పి ఫోర్స్ చేసింది. అప్పటికే డబ్బు అవసరం కావడంతో నేను కూడా ఒప్పుకున్నాను. వెంటనే నన్ను ఆ రోజు నేను మీకు చూపించాను కదా, ఆవిడ దగ్గరకు తీసుకుని వెళ్ళింది. ఇద్దరూ కలిసి ప్లాన్ ప్రకారం మీకు స్పృహ తప్పే మందు ఇచ్చారు. మీరు పెళ్లి సమయానికి కళ్ళు తిరిగి పడిపోయేలా చేశారు. నేను చేసిన తప్పంతా కేవలం అక్కడికి వచ్చి మీరు ప్రెగ్నెంట్ అని అబద్ధం చెప్పటమే. మిగిలినవన్నీ వీళ్ళు చేసినవే. ఆ రోజు నుండి కనిపించకుండా తప్పించుకుని తిరుగుతోంది. అందుకే ఈ రోజు కనిపించగానే మీకు ఇన్ఫార్మ్ చేశాను మేడం అంది కల్పన. ఏం మాట్లాడాలి కూడా అర్థం కాక కన్ఫ్యూజ్ అవుతున్న విద్య చేయి పట్టుకుని నేనున్నట్లుగా సైగ చేసింది సాగరిక. ఆ ధైర్యంతోనే వర్షిణి వైపు చూసి, అయితే అయితే ఇది ఎవరో చెప్పిన మాట విని నన్ను అనుమానిస్తావా అక్క? అది నిజమా అబద్ధమా అని కొంచెం కూడా తెలుసుకోవా అంది విద్య కాస్త తడబడుతున్న మాటలతో కన్ఫ్యూజింగ్గా. హలో మేడం, ఇక తమరి నట విశ్వరూపం ఆపితే చాలా బాగుంటుంది. ఈ ఒక్క విషయమే కాదు, నీ జీవిత చరిత్ర మొత్తం బయటకు తీస్తాను అంటూ గట్టిగా నవ్వింది వర్షిణి. ఇదండి ఈరోజు స్టోరీ. విన్నారు కదా, ఆల్మోస్ట్ అయిపోతున్న సీరియలే, కాకపోతే ఎండింగ్ మరీ టక్మనిస్తే బాగోదు కదా, అందుకే కాస్త ల్యాగ్ అవుతుంది. నెక్స్ట్ ఎపిసోడ్తో మీకు ఫుల్ ఫ్లెజ్డ్గా విషయం అర్థమవుతుంది. ఆ నెక్స్ట్ ఎపిసోడ్తో స్టోరీ కంప్లీట్ అయిపోతుంది. Until then keep smiling. Next interesting ఎపిసోడ్తో మీ ముందు ఉంటాను. అంతవరకు బాయ్ బాయ్. మీ నివేదిత ఆదిత్య.